దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థాన అనుబంధ దేవాలయమైన కోనరావుపేట మండలంలోని మామిడిపల్లి శ్రీ సీతారామస్వామి దేవస్థానంలో శ్రీ స్వామివారి కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. ఉదయము శ్రీ స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు నిర్వహించి ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన కళ్యాణ మండపంలో శ్రీ స్వామివారి కళ్యాణాన్ని అర్చకులు ఘనంగా నిర్వహించారు. కళ్యాణోత్సవం సందర్భంగా ఆలయ పరిసరాల్లో చలవ పందిళ్లు, భక్తులు దర్శనానికి క్యూ కౌంటర్లు ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా తాగునీరు, ప్రసాదం కౌంటర్లు, వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కళ్యాణ మహోత్సవంలో పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అమ్మవారికి కంకణ ధారణ చేసిన తర్వాత భక్తులందరికీ కూడా కంకణాలను భౌతిక ధారణ చూపించి మామూలుగా ఈ యొక్క ఉత్సవాలు, వ్రతాలు, పూజలు, సత్యనారాయణ ఇలాంటివి చేసుకుంటే దాన్ని కంకణ ఆది భౌతికమైన సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం.
భద్రాభద్రా సమన్యావసాన మహాన్ కవర్నివచన విషం సన్నాం
కంకణాన్ని తెరసి ఎలా అడ్డం పట్టుకోవాలి.
నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః. వామిక వైశేషిక సుఖ సౌభాగ్య ఉత్తారక మహాదాన అంతర్భూత కన్యాదాన సాలంకృత మధుపర్కేణ సహిరణ్యోదక సుముహూర్త కన్యాదాన
ఇక్కడ అమ్మవారి తరపున ఒకరు, అయ్యవారి తరపున ఒకరు, మామూలుగా మేనమామలు.
సర్వేషు కార్యేష్వఖిలార్థ సిద్ధిర్భాగేశ్వరే లక్ష్మీనారాయణ ఇంద్రేణ మనే భరతో ద్రవం ద్రవేణ హవిషా తస్మై దేవాయ ప్రవన్న అయం చ బ్రహ్మణస్పతే అయం పరమేత్యా ప్రియమానస్య మహాజనోపతే పరిబ్రహ్మాణానామేకవాణి బ్రహ్మాండానాం పుష్పగంధ సార్వభౌమ సుప్రదీనాఖ్యాత్వరికంద శృంగారం సకల దురిత క్షయద్వారా చతుర్విధ ఫలక్రమేణ సర్వనాశపగంభితకాలే సత్యలోకే కైరంగస్మానామో.
లోకరక్షణ కోసము లోకరక్షణ కోసము స్వామి మడిలో వచ్చాడు.
ఆదిత్య సత్యమోహమితి ఆపస్తత్ సత్యమాహార
బ్రహ్మముడి
పూర్వకలు అయ్యా బ్రహ్మములు వేయాలి.
హారతి మంత్రపుష్పం.
ఈవేళ స్వామివారి యొక్క సీతారామ కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ క్షేత్రము 9 రోజుల పాటు కూడా ఇక్కడ నవాన్నికంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇది మామిడిపల్లి అనేటువంటి క్షేత్రం. ఇది పూర్వం మామిడిపల్లి కాదు, మహాముని పల్లె అని పేరు. అంటే ఇక్కడ వెలిసినటువంటి రామచంద్రుడు స్వయంభూ. ఈ రామచంద్రుడికి సాక్షాత్తు మునులు మాత్రమే, ఋషులు మాత్రమే పూజ చేసేవారట. అటువంటి పవిత్రమైన రామక్షేత్రం లోపల ఈ యొక్క శ్రీరామనవమి నాడు కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. 9 రోజుల పాటు పౌర్ణిమ రథంతో ఆ రాత్రి ఏకాంత సేవతో ఉత్సవాలు పూర్తవుతాయి. భద్రాచలంలో మాదిరిగా నవాన్నిక బ్రహ్మోత్సవాలు ఇక్కడ జరగడం ఇక్కడ విశేషము.
ఈ మామిడిపల్లి గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో రాజరాజేశ్వర స్వామి అనుబంధ ఆలయమైనటువంటి ఆలయంలో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవోపేతంగా ఈ శ్రీరామనవమి నాడు రామ కళ్యాణం భక్తోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా ఏర్పాటు చేసినారు. రామ కళ్యాణం అంటే జగత్ కళ్యాణం. రామో విగ్రహవాన్ ధర్మ. రాముడు ఈ భూమి మీద అవతరించి విష్ణు స్వరూపమైనటువంటి శ్రీమన్నారాయణుడు రాముడుగా అవతరించి మానవుడు ఏ విధంగా అయితే జీవించాలో ఆ విధంగా తన జీవితాంతం ఒక మానవుడిగా ఏ విధంగా ధర్మంగా జీవించాలో ఆ విధంగా జీవించి ఒక మా అందరికీ కూడా ఆదర్శప్రాయుడైనాడు. ఆదర్శ పురుషుడు, మర్యాదా పురుషోత్తముడు అని శ్రీరామునికి పేరు. ఆ విధంగా ఇక్కడ శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణోత్సవము అశేష భక్తజన బృందం మధ్యన ఈ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వారు ఎన్నో చక్కటి ఏర్పాట్లు చేసినారు. ఈ కళ్యాణాన్ని చూసినటువంటి భక్తులందరూ కూడా ఇహలోకమందు చక్కగా తరించి పరలోకమందు కూడా ఆ రామచంద్రుని యొక్క కృపాకటాక్షాలు కూడా ఉంటాయి. శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణం ద్వారా మనలో జనంలో ఈ ఊర్లో ఉన్నటువంటి ప్రజలు, అలాగే దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ప్రపంచవ్యాప్తంగా విశ్వ కళ్యాణం కొరకే చేసినటువంటి కళ్యాణం జగత్ కళ్యాణంగా ప్రసిద్ధిగాంచి ఆ రామచంద్రుని యొక్క అనుగ్రహంతో లోకంలో ఉన్నటువంటి సమస్త జనులందరూ కూడా ఆయురారోగ్య ధనధాన్యాలతో ఉండాలని చెప్పి మనసారా కాంక్షిస్తూ ఓం స్వస్తి.